Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే ఎక్కువ మచ్చుండేకాయ అంతా 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు అయితే ఎక్కువ మచ్చుండేకాయలు పలకడం జరిగింది. ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు, సారీ, ఒక రకంగా కొంచెం బాగుండే పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 200, 300 అయితే పలకడం జరిగాయి. ఇక ఇప్పటి వరకు అయితే 70% అయితే మదనపల్లి మార్కెట్లో యాక్షన్ పూర్తయింది. ఇంకా యాక్షన్ జరగాల్సిన మండీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే ఈ మచ్చకాయలు, పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 700 rupees to 1000 rupees. ఇక సెకండ్ క్వాలిటీలు అవన్నీ చూసుకుంటే 1100 నుంచి 1300 వరకు అయితే ఇప్పుడు సెకండ్ క్వాలిటీలు ఒక రకంగా ఉండే ఐటాలు, కలర్లు ఇవన్నీ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 1100 నుంచి 1300 వరకు అయితే ఇప్పటి వరకు అయితే పలకడం జరిగింది. ఇక దోర్లు ఎక్స్పోర్ట్వి 1300 నుంచి 1500 వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. 14, 1450, 15, 1350 ఇలా అయితే ఎక్కువ 1300 నుంచి 1500 వరకు అయితే దోరకాయలు, క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక ప్రతి మార్కెట్లో చూసుకుంటే ఒక మండీలో 1600, ఒక మండీలో 1650, ఒక మండీలో 1700 ఇలా అయితే టాప్ రేట్ వేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రతి మండీలో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా. ఒక చిన్న ఐటెం చూసుకుంటే 1750 రూపాయలు అయితే ఇప్పటి వరకు అయితే ఒక చిన్న ఐటెం 26 క్రేట్ల ఐటెం 1750 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. చూద్దాం, ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సిన చాలా మండీలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ అన్ని పూర్తి యాక్షన్ అంతా అయిపోయి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు ఈ సమాచారం మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.